Ram Talkకి తిరిగి స్వాగతం. భారత్లో ఉన్న కామన్ అభిప్రాయం ఏంటంటే most powerful PMs in India Indira Gandhi, Modi. జనరల్గా వచ్చేటువంటి టాక్లో మనం మాట్లాడుకున్నప్పుడు కూడా ఇదే మాట చెప్తారు ఎక్కువ మంది. అఫ్కోర్స్ దానికి కారణాలు ఉన్నాయి, ఎవరికి విశ్లేషణలు వాళ్ళకు ఉన్నాయి. కానీ ఇది లోతుగా విశ్లేషిస్తే నాకైతే పోలికల కన్నా తేడాలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. ఒక విధంగా పోలిక లేదనుకోవచ్చు. ఏంటనేది నేను ఇప్పుడు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. మొట్టమొదట అన్నిటికన్నా ఆవిడ రాజకీయ ముఖ చిత్రం చూసేటట్టయితే నెహ్రూ కూతురుగానే ప్రముఖ స్థానం సంపాదించింది. ప్రధానమంత్రి కావటానికి కూడా నెహ్రూ కుటుంబ నేపథ్యమే కారణం. అదే మోడీకి అది లేదు. మోడీ సెల్ఫ్ మేడ్, స్వయంగా తనకు తాను ఎదిగి పైకొచ్చినటువంటి వ్యక్తి. సో ఇక్కడే ప్రధానమైనటువంటి తేడా కనపడతా ఉంది. ఇక వ్యక్తిగతంగా చూసుకునేటట్టయితే, అంటే చెప్పకూడదు కానీ ఇందిరాగాంధీ వ్యక్తిగత జీవితం మీద రకరకాల పుకార్లనే ఎందుకు అనాలి, నెహ్రూ పిఏ జాన్ మత్తాయ్ లాంటి వాళ్ళే పుస్తకాలు రాశారు. ఎవరికన్నా కావాలనుకుంటే ఆన్లైన్లో దొరుకుతాయి, చదువుకోవచ్చు. అది మరి భారత్లో నిషేధించారో మరి ఉందో తెలియదు కానీ అన్ని చోట్ల దాని గురించి తెలుస్తూ ఉంది. అదే మోడీ విషయంలో చూసేటట్టయితే పెద్దవాళ్ళు కుదిర్చిన పెళ్లిని కూడా త్యాగం చేసి జీవితం దేశానికి అంకితం చేసినటువంటి చరిత్ర ఆయింది. కాబట్టి ఈయన మీద ఎటువంటి మచ్చలు లేవు వ్యక్తిగతంగా. ఇది తేడా వ్యక్తిగత విషయాలకు వచ్చేసరికి. ఇక పర్ఫార్మెన్స్ వైజ్ చూసుకుందామా, అన్నిటికన్నా ముఖ్యమైనది చూసుకోవాల్సింది ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని ఎవరు కాపాడారు, ఎవరు నాశనం చేశారు. దీంట్లో చూసుకునేటట్టయితే ఎటువంటి నిస్సంకోచంగా లేకుండా ఇందిరాగాంధీ అటోక్రాట్ ప్రజాస్వామ్య వ్యవస్థల్ని కూకటవేలతో పెకలించింది. ఎమర్జెన్సీని విధించి వేలాది మందిని రాజకీయ ఖైదీలుగా జైళ్లలో కుక్కి పత్రికా స్వేచ్ఛకి సెన్సార్ విధించి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చేసింది. చివరికి ఆ దీంట్లో నుంచి అది రాజ్యాంగాన్ని ఒకటి కాదండి, ఇంకా చెప్పాల్సి వస్తుంది, అసలు రికార్డు క్రియేట్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వాలు తనకు నచ్చని రాష్ట్ర ప్రభుత్వాల్ని రద్దు చేసుకుంటా వెళ్ళిపోయింది. అంత నిరంకుశంగా ప్రవర్తించింది. మరి మోడీ చేశాడా? ఇవాళ ఎంతో బద్ధ వ్యతిరేకులు మోడీకి అనుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సవ్యంగానే జరుగుతున్నాయి కదా.
ఎక్కడ రాజ్యాంగాన్ని ఉల్లంఘించినటువంటి సంఘటనలు లేవు కదా. మరి ఇదే కాదండి, అసలు మీరు ఇంకొకటి చెప్తా నేను ఒకటి, సొంత పార్టీని అధికారం కోసం చీల్చేసింది, నెట్ట నిలువునా చీల్చేసింది. ఆత్మ ప్రబోధం పేరుతోటి మొత్తం రాష్ట్రపతికి అనధికార క్యాండిడేట్ని పెట్టి గెలిపించడమే కాకుండా అసలు ప్రతిష్టాత్మకమైన భారతీయ జాతీయ కాంగ్రెస్ని రెండుగా చీల్చి పార్టీని తన కుటుంబ పార్టీగా మార్చింది. మరి మోడీ ఏం చేశాడు? మోడీ భారతీయ జనతా పార్టీని దేశం మొత్తం విస్తరించాడు. తన కుటుంబ పార్టీగా తయారు చేయలే, జాతీయ పార్టీగా తయారు చేశాడు. ఇంకొక ప్రజాస్వామ్య ప్రక్రియలో ఇంకోటి చెప్తాను. కాశ్మీర్లో అసలు ఇవాల్టి ఈ వేర్పాటువాదాలకి, ఉగ్రవాదాలకి ఒక వంక దొరకటానికి వాళ్ళ కారణం ఏమైందంటే, కాశ్మీర్ ఎన్నికల్ని 1987లో రిగ్గింగ్ చేశారు చూసారా. ఫరూక్ అబ్దుల్లాతోటి కలిసి రిగ్గింగ్ చేయటం అనేదే అసలు కారణమైంది. అఫ్కోర్స్ ఆవిడ తర్వాత అనుకుంటుంది అది. మరి అదే మోడీ ఏం చేశాడు? ఫెయిర్ ఎలక్షన్స్ కండక్ట్ చేశాడు. Transparent participative elections, 60% above elections voter turnout వచ్చింది మొన్న కాశ్మీర్ ఎన్నికల్లో. సో ఇలా చెప్పుకుంటూ పోతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది ఇందిరాగాంధీ. ప్రజాస్వామ్యాన్ని ఎక్కడ రాజ్యాంగాన్ని ఉల్లంఘించకుండా 11 సంవత్సరాలు పాలన సాగించింది మోడీ. సరే, ఇంకా ఆర్థిక రంగంలో నేను చెప్పాల్సిన పని లేదు, ప్రతి వాళ్ళకి గణాంకాలు ఉన్నాయి కాబట్టి దాన్ని మీరే చూసుకోవచ్చు. వర్స్ట్ పర్ఫార్మెన్స్ ఎవరిదన్నా ఉందంటే అది ఇందిరాగాంధీ. 3% అండి యాన్యువల్ గ్రోత్ రేట్ ఆవిడ హయాంలో. అసలు అదే మరి మోడీ ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి పరుగులు తీయించాడు. గరీబీ హఠావో నినాదాన్ని ఇచ్చింది తప్పితే అది నినాదంగానే అట్టిపెట్టింది ఇందిరాగాంధీ. మోడీ దాన్ని గరీబీ హఠావోని నిజంగా అమలు చేసి చూపించాడు. అందుకనే పేదలు మరి ఇవాళ ఇంత మోస్ట్ పాపులర్ లీడర్ అవ్వటానికి కారణం ఏంటంటే మోడీ పూర్ పీపుల్ ఆయన్ని లైక్ చేయటం. ఇందిరాగాంధీని కూడా లైక్ చేశారు, కానీ ఇందిరాగాంధీ భ్రమల్లో పెట్టింది వాళ్ళని, వాళ్ళ జీవితాలు పైకి తీసుకురాలి. కానీ మోడీ నిజంగా ఆచరణలో పేదరికాన్ని భారతదేశం నుంచి తొలగించటంలో ఎక్కువ కృషి చేశాడు. ఆ గణాంకాల్లోకి నేను ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్ళట్లేదు. అదే విదేశీ విధానాల్లో చూద్దామండి. విదేశీ విధానాల్లో ఇందిరాగాంధీ హయాంలో కేవలం సోవియట్కి తోకలాగా తయారైపోయింది. అందుకనే ప్రపంచ దేశాల్లో ఎక్కువ భాగం మనం తెలుసుకునే కాదు, అసలు అభివృద్ధి చెందిన దేశాలు ఏవి కూడా ఇందిరాగాంధీతోటి పడేది కాదు. మీకు అందరికీ తెలుసు అదంతా కూడా. అదే ఈ ఒకటేంటంటే పాకిస్తాన్దే తీసుకున్నాడు ఒక్కటి ఆవిడ క్రెడిట్ ఎవరిని ఇవ్వాల్సి వస్తే, బంగ్లాదేశ్లో జరిగిన అంతర్యుద్ధంలో అక్కడ ఆ రోలు పాకిస్తాన్లో జరిగిన అంతర్యుద్ధం ఈస్ట్ పాకిస్తాన్ దీంట్లో సప్లిమెంటరీ రోలుగా భారత సైన్యాన్ని పంపించి ఈస్ట్ పాకిస్తాన్ని విడదీసి బంగ్లాదేశ్కి ఏర్పాటు చేయటం ఖచ్చితంగా నేను ఒప్పుకుంటాను. అదే టైంలో ఆ వచ్చిన అవకాశాన్ని జార విడుచుకుంది. అంత అద్భుతమైన విజయం జరిగితే ఆర్మీ ద్వారా తను సిమ్లా ఒప్పందం పేరుతోటి 93,000 మందిను 97,000 మంది సైనికుల్ని అన్కండిషనల్గా అప్పచెప్పింది. ఆ రోజు కనుక ఆవిడ పట్టుపట్టుంటే కనీసం పీఓకే మొత్తం వస్తుందో లేదని చెప్పలేను, కానీ ఇంపార్టెంట్ కర్తార్పూర్ కారిడార్ అది ఇప్పుడు ఏదో అంటున్నారు కదా, ఆ కర్తార్పూర్ ఎక్కడుందండి? జస్ట్ 10 కిలోమీటర్ల అవతల. అది ఇవ్వటానికి పాకిస్తాన్కి అభ్యంతరం ఉండేది కాదు. అట్లానే ఆదిశంకరాచార్య మఠం ఎక్కడుంది? అది బోర్డర్కి పక్కనే ఉంది. అటువంటివి కూడా తెచ్చుకోలేకపోయారు. నేను మొత్తం ఆజాద్ కాశ్మీర్, ఆక్రమిత కాశ్మీర్ మొత్తం తీసుకురావటమా లేదా పక్కన పెట్టండి, చిన్న చిన్న అచీవబుల్ థింగ్స్ కూడా తెచ్చుకోలేకపోయింది. అట్లానే బంగ్లాదేశ్ అంత కష్టపడి అంత కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసి చివరికి విభజన టైంలో మనకు జరిగిన అన్యాయాల నుంచి కొంచెం కూడా రెక్టిఫై చేయలేదు. Chittagong hill tract Muslim majority ప్రాంతం కాదు, పూర్తిగా బౌద్ధులు హిందువులు ఉన్నటువంటి ప్రాంతం, ఆదివాసీ ప్రాంతం. వాళ్ళు తర్వాత కూడా గెరిల్లా పోరాటం చేశారు. అప్పుడు అదైనా బార్గెన్ చేయలేదు బంగ్లాదేశ్ తోటి. కనీసం సముద్రానికి కారిడార్ అన్నా అటు నుంచి ఏర్పాటు చేయలేదు. ఉంటే మనకి డైరెక్ట్గా ఈశాన్య భారతానికి ఇచ్చేసి ఉండేది. సరే, అది పక్కన పెడదాం. శ్రీలంకతోటి కచ్చదీవులు ఇచ్చేసింది వాళ్ళకి. ఇవాళ ప్రతి వారం వారం ఇదే గొడవ కదా మనకి. మన జాలర్లు వాళ్ళు పట్టుకుంటారు, శ్రీలంకతోటి మనం నెగోషియేట్ చేయాల్సి వస్తుంది. ఇదంతా ఎక్కడ కారణమైంది? ఆ కచ్చతీవు అనేటువంటిది శ్రీలంకకు అప్పచెప్పటం వలన చాలా తప్పులు చేసింది. ఇటువంటి నేను చెప్పాల్సి వస్తే చాలా ఉన్నాయి. వేరే మోడీ జాతీయవాది, హార్డ్ కోర్ నేషనలిస్ట్, ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదు. పాకిస్తాన్ విషయంలో మనం చూసాం ఏం జరుగుతుందనేది. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో పాశ్చాత్య దేశాల నుంచి ఎంతో ప్రెజర్ వచ్చినా కూడా స్వతంత్ర వైఖరి తీసుకుంది. రష్యా నుంచి ఆయుధాలు కొనొద్దని ప్రెజర్ చేసినా అమెరికా లొంగకుండా రష్యా నుంచి ఆయుధాలు కొన్నది. అవే మొన్న మనకు ఉపయోగపడ్డాయి. అన్ని దేశాలతోటి ఈ బ్లాక్ ఆ బ్లాక్ అని లేకుండా అన్ని దేశాలతోటి సత్సంబంధాలు నెరపటమే కాకుండా ఇవాళ ప్రపంచంలో మోస్ట్ పాపులర్ లీడర్గా మోడీ ఎదిగాడు. ఇదే సింపుల్ తేడా. చివరగా ఒక్కటే చెప్తానండి, ఇన్ని పోలీ అందరు చెప్తున్నారు కదా, ఆవిడ 1977లో చిత్తుగా ఓడిపోయింది ఎన్నికల్లో, ఎమర్జెన్సీ తర్వాత ఎన్నికలు పెట్టినప్పుడు. మోడీ ఎన్నికల్లో పోటీ చేయటం మొదలైన కాడి నుంచి ఈ రోజు వరకు ఏ రోజు ఓటమి ఎరగని నాయకుడు.
చెప్పాలంటే ఇక చాలా ఉన్నాయి. కాబట్టి అందరూ అనుకుంటున్నట్టుగా ఇద్దరు ప్రజాదరణ కలిగిన నాయకులే, శక్తివంతమైన నాయకులే, అంతవరకు ఒక్కటే కరెక్ట్. మిగతా వేటిల్లో కూడా మోడీకి ఇందిరాగాంధీకి పోలికే లేదు. ఇది ఒక్కసారి లోతుగా విశ్లేషిస్తే మనకు అర్థమయ్యేటువంటి విషయం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.